అలనాటి sridevi టాలీవుడ్, బాలీవుడ్ స్టార్ నటిగా ఎదిగి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. చెన్నైలో sridevi కి ఓ విలాసవంతమైన ఇల్లుంది. నిర్మాత బోనీ కపూర్తో వివాహం అనంతరం తొలిసారి ఓ బీచ్ హౌజ్ను sridevi కొనుగోలు చేశారు. sridevi నటిగా తన కెరీర్లో బిజీగా ఉన్న టైంలో చెన్నైలోనే ఎక్కువ సమయం గడపాల్సి వచ్చేది. దీంతో ఎంతో ముచ్చటపడి ఓ ఇంటిని కొనుగోలు చేశారు. అయితే ఇప్పుడు ఎంతో ఖరీదైన, ఎన్నో విశేషాలు కలిగిన sridevi ఇంట్లో నివసించే అవకాశాన్ని కల్పించింది అంతర్జాతీయ సంస్థ ఎయిర్ బిఎన్బి. ఆశ్చర్యపోతున్నారా? మీరు విన్నది నిజమే. sridevi నివసించిన ఆ విలాసవంతమైన మాన్షన్ను ఇప్పుడు రెంట్కి ఇవ్వనున్నారు. ప్రముఖ రెంటల్ సంస్థ ఐకాన్స్లో భాగంగా ప్రపంచంలోని పదకొండు సెలబ్రిటీల ఇళ్లను రెంట్కు అందిస్తుంది. వాటిల్లో ఒకటి sridevi ఇల్లు కావటం విశేషం. sridevi ఇంట్లో ఇద్దరు అతిథులకు మాత్రమే అవకాశం ఉంటుంది. వారికి ఒక బెడ్రూమ్, ఒక బాత్రూమ్ యాక్సెస్ లభిస్తుందని రెంటల్ సంస్థ పేర్కొంది. ఈ ఇంటి కోసం బుకింగ్స్ మాత్రమే పన్నెండో తేదీన ప్రారంభం కానున్నట్లు సదరు సంస్థ తెలిపింది. కేవలం ఒకరోజు రాత్రి స్టే చేసే ఆప్షన్ కూడా ఉన్నట్లు తెలిపింది. ఈ ఇంట్లో ఉండేవారికి దక్షిణాది వంటకాల రుచి చూపించటమే కాదు, తల్లి sridevi తనతో పంచుకున్న బ్యూటీ సీక్రెట్స్ను షేర్ చేస్తానని జాన్వీ కపూర్ పేర్కొంది. రెండు వేల పద్దెనిమిదిలో sridevi మరణించిన తర్వాత ఆ భవనాన్ని పునరుద్ధరించే బాధ్యతను బోనీ కపూర్ తీసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో sridevi తనయ జాన్వీ కపూర్ ఈ ఇంటి హోమ్ టూర్ చేసి యూట్యూబ్ ద్వారా అభిమానులకు పరిచయం చేసింది. హోమ్ టూర్ ద్వారా ఆ ఇంటి విశేషాలను పంచుకుంది. ఆ వీడియోలో ఇంద్రభవనం లాంటి ఆ ఇంట్లో ఎక్కువగా పెయింటింగ్స్ కనిపించాయి. sridevi, బోనీ కపూర్కు సంబంధించిన పలు అరుదైన ఫోటోలు, Sridevi secret room, gym, swimming pool, dining hall, bedrooms, kitchen ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చూపించింది. ఇప్పుడు ఈ ఇంట్లో సామాన్యులు కూడా నివసించే అవకాశం వచ్చింది.